మా latest videos కోసం మా ఈ telugunew channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
sankatahara chaturthi నే సంకట చవితి మరియు సంకట చతుర్థి అని కూడా అంటారు. గణపతికి సంబంధించిన ఈ చతుర్థి నాడు చేసే వ్రతాన్నే సంకట వ్రతం అంటారు. ప్రతి నెల పౌర్ణమి తర్వాత 3 లేదా 4 రోజులలో చవితి వస్తుంది. సూర్యాస్తమయ సమయంలో ఎప్పుడైతే చవితి వస్తుందో ఆ రోజునే సంకటహర చతుర్థిగా భావిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించటం వలన ఎటువంటి కష్టాలున్నా అన్నీ తీరిపోతాయని పండితులు చెప్తున్నారు. 3 లేదా 5, 11 లేదా 21 నెలలు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ సంకట వ్రతాన్ని సంకట చవితి రోజున ప్రారంభించాలి. మరి ఈ వ్రతం ఎలా చేయాలో ఆ విధానం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి శుభ్రంగా స్నానమాచరించిన తరువాత గణనాథుణ్ణి పూజించి తెలుపు రంగు వస్త్రాన్ని తీసుకుని గణపతి ఎదురుగా పెట్టి దానిలో కొంచెం పసుపు కుంకుమలను వేసి మీ కోరికను కోరుకోవాలి. తరువాత 3 గుప్పెళ్ల బియ్యాన్ని దానిలో పొయ్యాలి. అలాగే 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు, తమలపాకులను అందులో వెయ్యాలి. ఇలా చేసిన తరువాత మూట కడుతూ మరలా ఇంకోసారి మీ మనసులో కోరికను సంకల్పించుకోవాలి. ఈ మూటను ఆ గణపతి ముందు అలాగే ఉంచి ధూపం వెయ్యాలి. ధూపం వేసిన తరువాత టెంకాయ పండ్లను నివేదన చేయాలి. ఈ పూజ పూర్తయిన తరువాత దగ్గరలోని గణపతి ఆలయానికి వెళ్ళి 3 లేదా 11 లేదా 21 ప్రదక్షిణలు చేయాలి. గణపతికి ఎంతో ఇష్టమైన గరికను సమర్పించాలి. సూర్యాస్తమయం అయిన తర్వాత స్వామికి దీపం వెలిగించి పూజ చేయాలి. అప్పటి వరకు ఉడికించిన లేదా ఉప్పు కలిపిన పదార్థాలను తినకూడదు. పాలు, పండ్లు లాంటివి తినవచ్చు. చంద్రుడు కనిపించిన తర్వాత చంద్రునికి ధూపదీప నైవేద్యాలను సమర్పించి పూజ చేయాలి. ఇదంతా పూర్తయిన తర్వాత ముడుపు కట్టిన బియ్యంతో పొంగలిని చేసి నైవేద్యంగా సమర్పించి ఇంట్లోని వారందరూ కూడా ప్రసాదంగా తీసుకోవాలి. sankatahara chaturthi మంగళవారం రావటం చాలా విశేషం. అలా మంగళవారం నాడు వస్తే దానినే అంగారక చవితి అంటారు. ఈ రోజున గణపతిని పూజించటం వలన కుజదోషాలు దూరమైపోయి మీ కష్టాలన్నీ తొలగి సిరి సంపదలు నెలకొంటాయి. కావున ప్రతి ఒక్కరూ ఈ నియమాలను పాటించి ఆ గణపతి ఆశీస్సులను పొంది సుఖ సంతోషాలతో జీవించండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.